ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి నేను నెల్లూరులో ఉండను అని అనుకున్నాను. కరెక్ట్ గా అలానే జరిగింది. ఇవాళ కూడా వీడియోస్ పెట్టడానికి అసలు ఖాళీయే లేదు. కానీ మా అమ్మ ఏమో డబ్బులు వచ్చే పని చేయనైనా అని ఒకటే గొనుగుడు అనమాట. అందుకే చిన్నగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సండే మార్నింగ్ విజయవాడ నుంచి మా సుబ్బగాడు అయితే వచ్చిండు. మేము ముగ్గురం కలిసి ఆ రోజు నైట్ కి షాపింగ్ కి వెళ్ళాము. ఫస్ట్ నువ్వు చిన్నికి తీసుకొని నిదానంగా మేము తీసుకుంటాం అనేసరికి చిన్నికి ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. మీరు చెప్పండి, ఇప్పుడు నేను చూపించిన వాటిలో ఏది బాగుంటుంది చిన్ని?
ఇక్కడ
మేమిద్దరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటుంటే మాకు తెలియకుండా మా సీను అయితే వీడియో తీసిండు. మా సుబ్బగాడి చేతిలో ఉన్న టీ షర్ట్ అయితే వాడికి నచ్చింది, కానీ అది స్వెటర్ లాగుంది, మాకు నచ్చలేదు.
ఇప్పుడు మాకు
ఏమో నా చేతిలో ఉన్నది నచ్చింది, ఏది తీసుకోకుండా బయటకు వచ్చేసాం.
తర్వాత
తర్వాత వేరే షాప్ లో అయితే ఇలా షర్టు ప్యాంట్ అయితే సెలెక్ట్ చేశాను, బాగుంది కదా. అండ్ క్యూట్ బేబీ అయితే ఇంకా బాగున్నాడు.
ఏడు
ఊరి నుంచి ఏ ఊరికి వెళ్ళాలన్నా బస్సులు అయితే అస్సలు ఖాళీ లేవు, కొట్టుకుంటున్నారు ఒక్కొక్కరు. మాకు లక్కీలీ సీట్ దొరికింది, ఎందుకంటే బస్సు రాగానే మా తమ్ముడు కిటికీలో నుంచి బ్యాగ్ ఇసేసిండు.
మాకు లేక
లేకపోతే పిల్లలతో చుక్కలు చూసేదాన్ని. చూడండి ఎలా తొప్పుకుంటున్నారు, కాలు పెట్టే కూడా సందు లేదు.
లేదు.
నిజంగా ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది ఒక కారు కొనుక్కోవాలని అనుకున్నంత మాత్రాన అయిపోతుందా ఏంటి?
మేము
2:30కి అట్లా బస్సు ఎక్కాము. ఆత్మకూరులో దిగేసరికి 4 అట్లా అయింది. కానీ అక్కడి నుంచి మాకు అసలు ఏమీ దొరకలేదు వెళ్ళడానికి. ఒక 10 మందిని కలిసి ఆటో బాడికి అయితే తీసుకొని వచ్చామన్నమాట.
ఓకే.
మా ఇంటికి వచ్చేసరికి చీకటే పడిపోయింది. అట్లా ఉంటది పండగ అంటే.